ప్రత్యక్ష ఎన్నికల్లో ఎప్పుడు గెలవని మీరు మమ్మల్ని చోటా నాయకులని పిలవడం హాస్యాస్పదంగా ఉందంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు సుర్ల లోవరాజు, మల్ల గణేష్, యనమల కృష్ణుడిపై విమర్శలు గుప్పించారు. కాకినాడ జిల్లా TUNI శాసన తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు మీడియా సమావేశాలు నిర్వహించారు. శాసనమండలి సభ్యుడు యనమల రామకృష్ణుడిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు యనమల కృష్ణుడు చేసిన విమర్శలను తిప్పికొట్టారు. ప్రజాక్షేత్రంలో గెలిచిన తమను ప్రత్యక్ష ఎన్నికలలో ఎప్పుడూ గెలవని మీరు చోటా నాయకులు అంటూ సంబోధించే అర్హత లేదన్నారు. యనమల రామకృష్ణుడిని ఎమ్మెల్యే యనమల దివ్యను విమర్శించే స్థాయి మీకు లేదన్నారు. సుర్ల లోవరాజు, మల్ల గణేష్, చిటికేల శ్రీనివాసరావు, యనమల లక్ష్మణరావు సమావేశంలో పాల్గొన్నారు.
TUNI మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీకి ఏం మెజార్టీ ఉందని వైస్ చైర్మన్ ఎన్నికకు మీరు వచ్చారు, ఇది ప్రజాస్వామ్యమేనా అడగడం జరిగింది. మీ కృష్ణ గారిని కోరేది ఒకటే, గత స్థానిక స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పుడు మీరున్న పార్టీలో నాయకులు కౌన్సిల్ని గెలిపించుకున్నారా అని మీరు ఒకసారి ఆలోచించారు. ఆ రోజు మీరు స్థానిక సంస్థ ఎన్నికల్లో చేతులు ఎత్తేసి పార్టీని వదిలేసి ఈవేళ మళ్ళీ ఆ పార్టీలో చేరి ఈవేళ తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారు. మీకు మమ్మల్ని అంటున్నారు కానీ మీకు సిగ్గుండాలి. ఎందుకంటే సోటా నాయకులు అంటున్నారు మీరు. మిమ్మల్ని అడిగేది ఒకటే, మేము సోటా నాయకులం కాదు, మేము ఒక జడ్పీటీసీగా గెలిచాం, ఒక నాలుగు కాన్స్టిట్యున్సీ షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్గా గెలిచాం, అలాగే గణేష్ గారు కౌన్సిలర్గా గెలిచారు, అలాగే శ్రీని గారు సర్పంచ్గా గెలిచారు, సత్యనారాయణ గారు కౌన్సిలర్గా గెలిచారు. మీరు దేనికి గెలిచారో ఒకసారి చెప్పండి. చాలా పెద్ద నాయకులు కదా మీరు, చాలా పోటీ చేశారు, కానీ దేనిలో గెలిచారు? తలుపులంలో నామినేటెడ్ పదవి, మార్కెట్ యార్డు నామినేటెడ్ పదవి. ఈ తెలుగుదేశం ప్రభుత్వం నలభై సంవత్సరాల్లో ఒక ఎంపీపీ చేశారు తొన్నంగి. ఎంపీపీ కూడా మీ సొంత విలేజ్ ఏవి నగరంలో పెడితే ఓడిపోతారని తెలిసి పక్కనున్న కోదాడలో పెట్టి ఇనామినస్ చేయించుకున్న ఘనత యనమల కృష్ణ గారిది. దాని ప్రత్యక్ష సాక్ష్యంగా యనమల లక్ష్మణరావు గారు ఉన్నారు పక్కనే. ఎందుకంటే మీరు ఎప్పుడూ ప్రజల నుండి గెలి గెలిచి రాలేదు. మీరు మేము సోటా నాయకులు అంటున్నారు, మేము ప్రజల్లో గెలిచాం, చిన్నదో చిన్నదో పెద్దదో పదో గెలిచాం మేము. తర్వాత కేసుల గురించి మీరు మాట్లాడుతున్నారు. కేసుల గురించి మాట్లాడడానికి ఆ రోజు మీరు ఏ పార్టీలో ఉన్నారో అదే పార్టీ నాయకులు అన్నా క్యాంటీన్ సితగ్గొట్టి, వాళ్ళు సితగ్గొట్టి మీ మీద కేసులు పెట్టారు.
ఇంకా మీరు సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారంటే మాకు సిగ్గేస్తుంది మీరు చెప్పే మాటలు వింటుంటే. మిమ్మల్ని ఎప్పుడు కోరేది ఒకటే, ప్రజాస్వామ్యం గురించి మీరు మాట్లాడుతున్నారు. ఏంటి ఎన్టీ రామారావు గారి గురించి? ఎన్టీ రామారావు గారిని ప్రజాస్వామ్యబద్ధంగా చేశారా లేదా అని తెలియడం కో తెలిసి తెలియడం కోసమే తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు ఎలక్షన్లో గెలిచారు రామకృష్ణ గారు. ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా చేశారు కాబట్టే తొంభై ఐదులో జరిగిన విషయానికి తొంభై తొమ్మిది ఎన్నికలకి చంద్రబాబు నాయుడికి కూడా ప్రజలు అవకాశం ఇచ్చారు, యనమల రామకృష్ణ గారికి కూడా తుని నియోజకవర్గంలో ప్రజలు అవకాశం ఇచ్చారు. అంటే అక్కడతో అది మ్యాండేట్ అయిపోయింది, అది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిందనేది దానికి అదే ఉదాహరణ. నెక్స్ట్ ఓడిపోయి ఉంటే వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిగా చేయనట్టు లెక్క. వాళ్ళు ఆ రోజు వెంటనే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి మొత్తం గవర్నమెంట్ కూడా తెచ్చుకోగలిగారు. అంటే వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్టీ రామారావు గారిని వాళ్ళు ఏమీ తప్పుగా చేయలేదు. అక్కడ లక్ష్మీ పార్వతి అన్న సెకండ్ ఉంది కాబట్టి ఆ సెకండ్ని తప్పించడం కోసం రామారావు గారు చెప్పారు. వీళ్ళు వినకపోతే వాళ్ళందరూ వచ్చి మెజార్టీ తీసుకొస్తే అసెంబ్లీ సాక్షిగా అతను మెజార్టీ ఉంటేనే ప్రకటించాడు ఆయన, అంతే తప్ప మెజార్టీ లేకుండా ఎక్కడా ప్రకటించలేదు. అందు గురించి మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా నోరు అదుపు పెట్టుకొని మాట్లాడితే మంచిదని మా ఉద్దేశం.
మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందువల్లంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆయనతో పాటు ఉంటూ ఆయనతో మేము ప్రయాణం చేసాం. ఆ రోజు మేం పడ్డ ఇబ్బందులకు స్పందించకుండా ఈరోజు వాళ్ళ పార్టీ ఏదో ఇబ్బందుల్లో ఉందని చెప్పి వాళ్ళ తరపున స్పందించడం చాలా గొప్ప విషయం. ఎందువల్లంటే ఆ రోజు మేమందరం ఆయన వెనకాల ఉంటూ ఆయన్ని ఒక అందులో ఎక్కించాలని మేము ఎంతో కష్టపడి ఆయన్ని తాలూకా బాధల్ని బాధ్యతలు మేము మోసి మేము ఎన్నో ఇబ్బందులు మేము పడా పడ్డాం. కానీ ఆ రోజు కనీసం మాకు కౌన్సిల్ మేము వేసేటప్పుడు ముప్పై మంది కౌన్సిలర్లుగా మేము నామినేషన్లు వేసేటప్పుడు ఇనిగంటి సత్యనారాయణ కానీ మేము కానీ నామినేషన్లు వేసేటప్పుడు మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మమ్మల్ని చిత్రహింసలకు గురి చేయడం, మా మీద అక్రమంగా కేసులు పెట్టడం, మా కౌన్సిల్ సభ్యులందరినీ కూడా కిడ్నాప్ చేసి వాళ్ళతో కొన్ని కొన్ని నామినేషన్లు విత్డ్రా చేయడం కూడా మీరందరూ కూడా చూశారు. మరి ఆ రోజు తుని నియోజకవర్గం పార్టీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉండి ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు ఖండించలేకపోయారని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఆ రోజు మేమందరం మీ కింద పనిచేసే నాయకులు అని మీకు గుర్తులేదా?
ఈ రోజు వాళ్ళ మీద ఎటువంటి ఇబ్బందులు లేకపోయినప్పటికీ ఇబ్బందులు ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయని పదే పదే వాళ్ళని మీరు సపోర్ట్ చేయడం ఏంటి? ఆ రోజు మేమందరం నాయకులుగా మీకు గుర్తు రాలేదా? మేము ఆ రోజు మేమందరం మన పార్టీ తెలుగుదేశం పార్టీ తరపున నామినేషన్ వేసామని చెప్పి చెప్పి మీకు గుర్తులేదా? మరి ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేకపోయారు? ఆ రోజు నా మీద మూడు కేసులు పెట్టారు. ఆ ఇండియన్ సెషన్ గారి మీద పెట్టారు అన్నా క్యాంటీన్ లో, మీ మీద కూడా పెట్టారు అన్నా క్యాంటీన్ మీద. మరి శేషగిరి గారి మీద మర్డర్ అటాక్ చేశారు, మరి ఖాతా సత్యనారాయణ మీద మర్డర్ అటాక్ చేశారు. మరి ఆ రోజు ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేకపోయారు? ఈ రోజు ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ ఈ విధంగా చేస్తుందని ఎందుకు ఖండించలేకపోయారని చెప్పి ఈ సభంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి అయ్యా యనమల కృష్ణుడు గారు, మరి రామకృష్ణుడు గారు మమ్మల్ని ఎన్నో మాట్లాడుతున్నారు. రామకృష్ణుడు గారు ఆ స్థాయిలో ఉండబట్టికే జిల్లానంతటినీ కూడా మీరు శాసించారు. అదే విధంగా మేము ఎన్నో కష్ట నష్టాలు పడి మీ వెనకాల ప్రయాణం చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతమైనటువంటి పదవిని చేసి మేము నడిచాం కాబట్టి మీరు తుని నియోజకవర్గంలో ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయాన్ని మీరు నడపగలిగారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మాట్లాడితే చోటా నాయకులు, గల్లీ నాయకులు, చిన్న నాయకులు అని చెప్పి మమ్మల్ని విమర్శించడం కాదు. ఆ రోజు మీకు గుర్తురాలేదా మేము చోటా నాయకులమని, మేము గల్లీ నాయకులమని? ఎస్, మేము చోటా నాయకుడు అవ్వచ్చు. ఒక వార్డు కౌన్సిలర్ గా నేను పోటీ చేసి గెలిచాను, నేను చోటా నాయకుడినే. కానీ ఈ రోజు అదే వార్డు నాయకుడిని తీసుకెళ్లి రాష్ట్ర స్థాయిలో ఒక డైరెక్టర్, కార్పొరేషన్ డైరెక్టర్ చేసినటువంటి ఘనత యనమల రామకృష్ణుడి గారికి దక్కుతుంది. ఇది గుర్తు రాలేదా మీకు? ఈ నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో తుని నియోజకవర్గం నుంచి ఒక రాష్ట్ర స్థాయి పదవిని ఎవరినన్నా వరించేలా మీరు చేశారా మీరు రాజకీయంగా అని చెప్పి మిమ్మల్ని సభంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అదే విధంగా జిల్లా స్థాయి పదవిని ఎవరన్నా అవరోధించేలా మీరు చేశారా రాజకీయం అని చెప్పి ఈ సభాముఖంగా మీకు అడుగుతున్నాను. మమ్మల్ని విమర్శించేటప్పుడు మీరు కూడా ఒక్కసారి తెలియజేసుకోండి. నా కోసం కష్టపడ్డారు, నా ఉనికి కోసం కష్టపడ్డారు వాళ్ళందరూ. ఈ రోజు వాళ్ళందరినీ నేను అర్ధాంతరంగా వదిలేసి నా మీద అక్రమం కేసులు పెట్టినటువంటి వాళ్ళ దగ్గరికి నేను చేరాను, నా క్యాడర్ని హింసించినటువంటి వారి దగ్గరికి నేను చేరాను అని చెప్పి ఈ సభంగా మీరు తెలియజేసుకుంటారని చెప్పి సభంగా తెలియజేస్తున్నాను. మరియు రామకృష్ణ గారిని విమర్శిస్తున్నారు మీరు. రామకృష్ణుడు గారు మంచి మనిషి కాబట్టే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉంటూ రెండు వేల తొమ్మిదిలో ఓటమి చెందినప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మీకు అవకాశం ఇచ్చి మిమ్మల్ని ప్రజల ముందుకు తీసుకెళ్లారు. కానీ మీరు చేసుకున్నటువంటి పొరపాటు రీత్యా మీరు ఓటమి చెందారు. మరి అదే రామకృష్ణ గారి మీద అభిమానం ఉంది కాబట్టి ఇరవై నాలుగు ఎలక్షన్లో వాళ్ళ అమ్మాయిని తీసుకొస్తే అఖండమైన మెజార్టీ తుని నియోజకవర్గ ప్రజలు ఇవ్వడం కూడా జరిగింది. మరి అటువంటి నాయకుడినా మీరు విమర్శించడం, అటువంటి నాయకుడినా మీరు
ఉదయం గౌరవ శ్రీ యనమల కృష్ణుడు గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తూ, మున్సిపాలిటీలో మాకు బలం ఉంది, అయినా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారు, దౌర్జన్యం చేసి వైస్ చైర్మన్ ఎలక్షన్ గెలుస్తారు అని ఇబ్బంది పెడుతున్నారని ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కూటమి నాయకుల్ని విమర్శిస్తున్నారు. అయ్యా యనమల కృష్ణుడు గారు, మీకు పదిహేడు ప్లస్ ఒకటి బలం ఉందని మీరు అనుకుంటున్నారు, అనుకొని మీరు విప్పు కూడా జారీ చేసామంటున్నారు. విప్పు జారీ చేసిన తర్వాత కౌన్సిలర్ని మున్సిపల్ ఆఫీసుకి పంపించి ఎలక్షన్లో పాల్గొనేలా చేస్తే వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతుందా? లేకుండా చైర్మన్ గారు ఇంట్లో పెట్టి దాచి ఉంచితే వైస్ చైర్మన్ ఎలక్షన్ జరుగుతుందా? మీలాంటి నాయకులకు తెలియదా ఆ విషయము? అయ్యా, మున్సిపల్ కౌన్సిలర్ని పూర్తిగా వాళ్ళ ఆత్మ ప్రబోధానుసారము ఓటు వేయనియండి. ఎవరు వైస్ చైర్మన్ అవుతారో, ఎవరు చైర్మన్ అవుతారో, తుని మున్సిపాలిటీలో ఆధిక్యం ఎవరికి ఉంటుందో తెలుస్తుంది. గురువర్య కృష్ణుడు గారు, మీరు మాట్లాడుతూ మా నాయకులు యనమల రామకృష్ణుడు గారిని ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించట్లేదు, తునిలో దౌర్జన్యాలు చేయడానికి కారకులు అవుతున్నారు అలాగని కూడా మీరు చెప్తున్నారు. అయ్యా, పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారిని బాధపడడానికి కారకులయ్యారు అని మీరు మన గౌరవ పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు గారిని విమర్శిస్తున్నారు. అయ్యా, ఆ రోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, యనమల రామకృష్ణ గారు, మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అంతెందుకు మీరు, మేము, తుని ప్రజలు అందరూ కూడా ఆ రోజు ఆ నిర్ణయాన్ని స్వాగతించాం కదా. గురువర్య, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ రోజుకి ముప్పై సంవత్సరాల కాలం గడిచితే ఆ రోజు ఒప్పైనది ఈ రోజు తప్పైపోతుందా? అయ్యా గురువర్య, మీరు మాట్లాడిన మాటలు మీరే ఒకసారి ఆత్మావలోకనం చేసుకోండి. మీరు మంచిగా ప్రవర్తిస్తున్నారా, లేకపోతే మమ్మల్ని విమర్శించడం కోసమే మనల్ని అందరినీ ఇబ్బంది పెట్టిన నాయకుల పంచన చేరి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శిస్తున్నారా? మీరు ఆత్మావలోకనం చేసుకోండి. ఇలాంటి నాయకత్వం కిందన మేము ఇంతకాలం పనిచేసామా అని మా కార్యకర్తలందరూ కూడా బాధపడేలాగా ఇప్పుడు మీరు ప్రవర్తిస్తున్నారు. ఇది మాకు చాలా బాధాకరంగా ఉంది కృష్ణుడు గారు. Thank you.